మనందరికీ బాధాకరమైన విషయం గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి అస్తమయం. వారు 1948వ సంవత్సరంలో కృష్ణవేణి నరసింహారావు దంపతులకు రాజమండ్రిలో జన్మించారు. వారు చిన్నతనం నుంచి కూడాను కుటుంబ నేపథ్యంతో సంగీతం అనేటటువంటి ఉండటం వల్ల వారికి కూడా సంగీతం పైన ఎనలేని మక్కువ. సంగీతంలో డిప్లొమా పూర్తి చేసిన తర్వాత ఆల్ ఇండియా రేడియోలో గ్రేడ్ 1 గాయకులుగా వారు పనిచేశారు. ఆ తర్వాత వారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆస్థాన గాయకులుగా వారిని అక్కడ నియమించడం జరిగింది. 1978 నుంచి 2006 వరకు కూడాను వారు ఎన్నో వెంకటేశ్వర స్వామి వారి యొక్క కీర్తనలకి స్వరమాలికని అందించినటువంటి వారు. వారు పాడినటువంటి పాటలు వారు గానం చేసినటువంటిదే కాకుండా వారు స్వరం కూర్చున్నటువంటి దాదాపుగా 1000 పైన ప్రతి వారికి కూడాను తెలిసినటువంటి సంగీత మూలపురుషుడనే చెప్పుకోవచ్చు నేటి అన్నమయ్య వారు. వారి అస్తమయం సంగీత లోకానికి, సంగీత ప్రియులకి, తెలుగు ప్రజలకి ఎంతో బాధాకరం. ఒకానొక సమయంలో పెళ్ళిళ్ళు జరుగుతుంటే పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు ఈ పాట లేకుండా ఇవాళ అన్ని రకరకాలైనటువంటి పాటలు వస్తున్నాయి. 90లో జరిగేటటువంటి పెళ్ళిళ్ళని కనుక మీరు చూసినట్లయితే ప్రతి వాళ్ళ క్యాసెట్లు సీడీల్లో ఈ పాట అనేటటువంటిది ఉంటుంది. జగడపు జనబుల జాజరా ఒకటేంటండి వారు ఆ విధంగా అనేకమైనటువంటిది స్వరపరచడం జరిగింది. వారి యొక్క మరణం ప్రతి వారికి కూడాను తీరని లోటు. వారికి విష్ణు సాయుధ్యం లభించాలని, లభిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ స్వామిని నిరంతరము కూడాను సేవ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్వామివారికి ఇష్టమైనటువంటి ఏకాదశి ఘడియల్లో వారు విష్ణు సాయుధ్యం పొందారు. కాబట్టి వారికి సద్గతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.